నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఇల్లందకుంట మోడల్ స్కూల్లో మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు. మాదక ద్రవ్యాలకు యువత బానిస కావద్దు, జమ్మికుంట సీఐ రవి. పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి లక్ష్యం, మున్సిపల్ కమిషనర్ ఆయాజ్. సిరిసేడు గ్రామంలో ఘనంగా పెద్దమ్మ తల్లి బోనాల పండుగ. మామిడాలపల్లి గ్రామంలో రైతులకు పాడిపై అవగాహన సదస్సు.
మాదక ద్రవ్యాల నిరోధంపై పట్నంలోని గాయత్రి డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు సీఐ వరం గటి రవి అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాలకు యువత బానిస కావద్దని జమ్మికుంట పట్టణ సీఐ వరగంటి రవి పేర్కొన్నారు. జమ్మికుంట పట్టణంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు సీఐ అవగాహన కల్పించారు. అనంతరం సీఐ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, ఆరోగ్యవంతమైన జీవితం పెంపొందించుకోవాలని అన్నారు. మత్తు పదార్థాలకు బానిసై బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని సూచించారు. శ్రద్ధగా చదువుకొని తల్లిదండ్రుల కలలను నెరవేర్చి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పారు. యువత గంజాయి, కొకైన్, ఆల్కహాల్ బారిన పడకూడదని, పట్టణంలో మండలంలో ఎక్కడైనా గంజాయి అమ్ముతున్నట్లు తెలిస్తే వందకి గాని పోలీసులకు గాని సమాచారం అందించాలని, పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా మా తల్లిదండ్రుల కోరిక మేరకు కాలేజీలో జాయిన్ అయిన మేము ఎలాంటి దురలవాట్లకి పోకుండా మంచిగా చదువుకొని సమాజానికి మంచి చేస్తామని ప్రమాణం చేస్తున్నాను. ఒకసారి తాగిన తర్వాత మొత్తం ఏం చేస్తుంది, అది నాకు కావాలి కావాలని అనిపిస్తూ ఉంటారు. తర్వాత ఎవరైతే తాపించారో వాళ్ళని మీరు అడుగుతూ ఉంటారు. వాడు అప్పుడు ఫస్ట్ ఏంది, ఫస్ట్ యాభై రూపాయలకి ఇచ్చిన వాడు మెల్లగా వంద, రెండు వందలు, ఐదు వందలు డిమాండ్ అవుతారు. మీరు అది లేకుంటే మిమ్మల్ని ఏది మేము అది లేకుండా బతకలేమనే సిచ్యువేషన్ తీసుకొస్తారు. అయ్యద్దు, అవ్వద్దు, అన్నవద్దు, తమ్ముడద్దు, ఎవరద్దు, అది కావాలా, ఆ టైం కావాలా.
మనకాడ ఉన్న దానికి ఆ గాంజా ఒక చిన్నదే, ఇది గాంజా అనేది చాలా చిన్న దాంట్లో ఉన్న డ్రగ్స్లలో దానికి అలవాటు పడేసి ఎక్కడ ఉండే కాడ ఆ తర్వాత డబ్బులు లేకపోతే ఏం చేస్తాం, ఇంట్లో నాన్న ప్యాకెట్లకి వెళ్ళో, నాన్న పర్సులకి వెళ్ళో, అమ్మ దాచిపెట్టిన పోపు డబ్బులకి వెళ్ళో, ఆ రకంగా ఇక్కడ డబ్బులు తీసి అమ్మిన వాడు ఏం చేస్తాడు, వానికి డబ్బులు వస్తున్నాయి కాబట్టి వాడు ఏం చేస్తాడు, ఇంకా కొంతమంది మీలాంటి వాళ్ళని తయారు చేస్తాను. ఆ తయారు చేసేసుకొని వాని బిజినెస్ అవుతుంది, వాని డబ్బులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి దాన్ని ఇంకా జనాలను ఎక్కువ గ్యాదర్ చేసేసి ఈ దీంట్లో ఒక గ్యాంగ్ దాన్ని తయారు చేసి ఈ గ్యాంగ్లను తీసుకెళ్ళేసి ఊరు అవుట్స్కర్ట్లో ఎక్కడ వాగుల పక్కకో లేదంటే పాడుపడ్డ బిల్డింగ్ల కాడకో మేము పోయినాం, ఆల్రెడీ విజిట్ చేసినాం. ఆ బిల్డింగ్ల కాడ పోయి విజిట్ చేస్తే ఆల్రెడీ అది సిగరెట్ డబ్బాలు సిగరెట్ డబ్బాలు పొగాకు మొత్తం కింద పడేసేసి అంతా ఈ గాంజా అందులో పెట్టేసేసుకొని ఈ తాగిన వాళ్ళు ఉంటాయి. ఇవి అయిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, ఇంటికాడ తల్లిదండ్రులు చెప్తే మాట వినలేదు, కాలేజీకి పోవడం లేదు, తల్లిదండ్రులు డబ్బులు లేకపోతే ఉల్టా తిట్టడము, సైకోలా బిహేవ్ చేయడము, తిండి తినకపోవడము, బక్కగా కావడము, పిచ్చోలా కావడము, ఇలా అయిపోతుంది. తర్వాత మనం సమాజం ఏమనిపిస్తుంది, కాలేజీకి వచ్చినా కూడా ఇంతకుముందులాగా టీచర్లకు రెస్పెక్ట్ చేయకపోవడం, ఫ్రెండ్స్ తోటి హాయిగా మంచిగా మాట్లాడకపోవడం, ఏ వాడెంతరా వీడెంతరా వీడేం పెద్ద అని చెప్పి అనడం, చొక్కా బటన్ ఎత్తేసి తిరగడము, ఉన్నారా లేదా మనకాడ? బయట వచ్చిన తర్వాత మనం అందరం సమాజంలో ఒక ముద్ర వేస్తుంది, వాడు సైకో గారా, వాడు చదవర్రా, వాడు తాగుడుకు అలవాటు పడ్డారా అంటాం. కానీ వాడిని అరే నువ్వు అనవసరంగా దురలవాట్లకు పోతున్నావరా, నువ్వు అలా వెళ్తే క్యారెక్టర్ లాస్ అవుతారా, లేకపోతే జీవితం నాశనం అవుతుందా అని మనం చెప్పి వాడిని కాపాడదామా? కాపాడదాం. అలా వాళ్ళని మనం కాపాడుకోవాలి. వాళ్ళు అలా అలా వదిలేసిన క్యాండిడేట్ ఏం చేస్తారు, లాస్ట్కి ఇక డబ్బుల కోసం ఎంతకైనా తెగిస్తారు, తల్లిదండ్రులను చంపడానికైనా సిద్ధపడతారు. ఒక ఇంగ్లీష్లో ఒక కొటేషన్ ఉంది తెలుసా, wealth is lost, nothing is lost, health is lost, something is lost, when character is lost, everything is lost. అంటే వన్స్ మనం డబ్బు పోయిందనుకో, ఇవాళ కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు, ఉందా లేదా ఛాన్స్. ఒకవేళ ఆరోగ్యం బాగాలేదనుకో హాస్పిటల్ తిరిగేసి ఈ హాస్పిటల్ కాకపోతే ఆ హాస్పిటల్, హాస్పిటల్ కాకపోతే హాస్పిటల్, లేదంటే సరే ఏదైనా బతకడానికైనా తీసుకోవచ్చు, సంథింగ్ మనకు ప్రాబ్లం అయింది. ఒకసారి కనుక క్యారెక్టర్ లాస్ట్ అయితే సమాజంలో ఎవ్వడు కూడా మనకు రెస్పెక్ట్ ఇవ్వడు, మన ఫ్రెండ్స్ కూడా మనకు రెస్పెక్ట్ ఇయ్యరు, మన కుటుంబ సభ్యులు ఇవ్వరు, మన కుటుంబ సభ్యులు మన చుట్టాలు ఎవరు రెస్పెక్ట్ ఇయ్యరు. రేపు మీరు చదువుకొని కనుక పెద్ద పెళ్లి వయసు అవుతుంది, ఎవడు పెళ్లి ఒక పిల్లని కూడా ఎవడు ఇయ్యడు. పిల్లని ఇయ్యకుండా తిరిగేటోళ్ళు సోమేరిగాలు చాలా మంది ఉంటారు. మీ అన్నదమ్ములకైనా ఎవరికైనా చెప్పేసి దానివల్ల సమాజంలో ఇప్పుడు మనం ఇక్కడ నలభై యాభై మంది ఉన్నాం, యాభై మంది మనిషి ఒక వరకు చెప్పినా ఒక రెండు వందల మంది, ఆ రెండు వందల మంది కూడా ఇట్లా ప్రోగ్రామ్ జరిగింది మన పాత్రికేయ మిత్రుల ద్వారా. రేపు ఇవాళ ప్రెస్కి వస్తే ఇది చదివిన వాళ్ళందరూ కూడా దీనివల్ల నెగిటివ్ అవుతుంది అన్న విషయంలో జనాలకి వేస్తే కొంతలో మనం ఎంతమందిలో మనం డ్రగ్ తీసుకున్న వాళ్ళు కానీ అలవాటు పడ్డ వాళ్ళు కానీ మారితే అది సమాజానికి ఎంతో ఉపయోగపడుతుంది.
వీణవంక మండలం మామిడాలపల్లి గ్రామంలో రైతులకు పాడి అవగాహన సదస్సు నిర్వహించారు. వీణవంక మండలంలోని మామిడాలపల్లిలో కరీంనగర్ మిల్క్ ప్రొడ్యూసర్ కంపెనీ ఆధ్వర్యంలో రైతులకు పాడి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సు ముఖ్య అతిథిగా డాక్టర్ జయశంకర్ మాట్లాడుతూ రైతులకు పాడి రైతుల గురించి పశువుల పునరుత్పత్తి సామర్థ్యం పెంపుదలకు సూచనలు అందిస్తూ పోషణ సూడి పశువుల పోషణ శ్రద్ధ చూపాలని, పాడి పశువులు అధిక పాల ఉత్పత్తి కొరకై మేలు జాతి పశువులను ఎంపిక గురించి పాల ఉత్పత్తి తెలియజేశారు. దాన ఖర్చు తగ్గడం గురించి పాడి పశువులు కొనుగోలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మేలు రకమైన జాతి గడ్డి వీటి గురించి అవగాహన కల్పించారు. రైతులకు పాల ఉత్పత్తి పెంచడానికి కరీంనగర్ డైరీ వారి ప్రోత్సాహం ఉంటుందని డాక్టర్ సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షురాలు కల్లేపు కోమల నరసింహారెడ్డి, సూపర్వైజర్ కనకే రాజేందర్, విఏ నరసింహస్వామి, పాడి రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి నేను కరీంనగర్ డైరీలో డాక్టర్ దయాకర్ నా పేరు. నేను పశుసంవర్ధక శాఖ విషయంగా మరి పశువులను ట్రైనింగ్ ఇచ్చే విభాగంలో నేను పనిచేస్తున్నా. నేను గవర్నమెంట్లో పనిచేసిన ముప్పై మూడు సంవత్సరాలు డాక్టర్గా పనిచేసిన, ఏడీగా పనిచేసిన, డీడీగా పనిచేసిన, జగిత్యాల నుంచి రిటైర్ అయినా నాలుగు మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది రిటైర్ అయ్యి, యాభై ఎనిమిది సంవత్సరాలు రిటైర్ అయినా బయట. సో కరీంనగర్ డైరీలో ఏంటంటే ఇప్పుడు మన నరసింహస్వామి ఉన్నారు కదా, అటువంటి వాళ్ళకు నేను ట్రైనింగ్ ఇస్తాను. ఒక నెల రోజులు ట్రైనింగ్ ఇస్తాను. అయినాక మూడు నెలలు వాళ్ళను ఇక్కడ ఎక్స్పీరియన్స్ కొరకు మన పనిచేసే వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యం లోపల National Programme for Dairy Development అనేటటువంటి ఒక స్కీమ్లో భాగంగా మీ గ్రామం లోపల ఏంటంటే అవగాహన సదస్సు. అవగాహన అంటే దేని గురించి అంటే ఒకటి పశువులను పెంచుకునే.
ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి బోనాలను ఘనంగా నిర్వహించారు. ఇల్లందకుంట మండల సిరిసేడు గ్రామంలో మత్స్య పారిశ్రామిక సహకార ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి బోనాలను ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం జూన్ మాసంలో పెద్దమ్మ తల్లి బోనాలను నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, గ్రామంలోని పాడి పంటలు గోడు కూడా చల్లంగా ఉండి ప్రజలు ఆరోగ్యాలతో ఉండాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిరిసేడు మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు రెడ్డి సారంగం, కుల పెద్ద మనిషి పుట్టా కుమారస్వామి, ఉపాధ్యక్షులు పుట్టారాజు, ముదిరాజ్ మహాసభ హుజూరాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు జువ్వాజీ కుమార్, డైరెక్టర్లు పెద్ద మనుషులు బోడు కుమారస్వామి, పద్మయ్య, చంద్రమౌళి, అశోక్, చిరంజీవి, శివ, రవి, చేరాలు, రాజా కొమరయ్య, సాయిలు, రాయమల్లు, రెడ్డి కుమార్ తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఏ ఎక్కడి గుడి ఏ గుడి అయినా క్లియర్ ఎక్కడున్న బండలు అక్కడనే.
ఇప్పుడే వచ్చిన పైన అమ్మ.
ఏ ఎక్కడి గుడి ఏ గుడి అయినా తీయరు. ఎక్కడున్న బండలు అక్కడ.
మా కులదైవం అయినటువంటి పెద్దమ్మ తల్లి బోనాలు రంగరంగ వైభవంగా తీసుకొని వచ్చి బోనం సమర్పించడం జరిగింది. ఇట్టి బోనం సమర్పించడానికి పంటలు బాగా పండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ.
మా తల్లికి బ్రహ్మ బ్రహ్మాండంగా చేస్తాము. పంటలు మంచిగా ఉండాలి, పిల్లలు పిల్లలు అందరూ బాగుండాలని, ఆడపిల్లలు బాగుండాలని కోరుకుంటున్నాం.
జూన్ మాసంలో మరి ముదిరాజులందరికీ కూడా అత్యంత వైభవంగా ప్రతిష్టాత్మకంగా మరి జరుపుకునేటువంటి గొప్ప పండుగ మరి పెద్దమ్మ తల్లి బోనాలు. మరి ఈరోజు మరి సిరిసేడు సొసైటీలోని ముదిరాజులందరం కూడా కలిసి ఈరోజు పెద్ద ఎత్తున మరి బోనాలను ఎత్తుకొని మరి గ్రామం నుండి ఇక్కడికి రావడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ బోనాలు సమర్పించడం జరుగుతూ ఉంది. మరి పిల్లలు కానీ ప్రతి కుటుంబంలో ఎవరున్నా కూడా అందరం కూడా మరి ముదిరాజులందరూ చాలా గొప్పగా జరుపుకునేటువంటి పండుగ ఇది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు మంచిగా పండాలని, తద్వారా ముదిరాజులందరూ కూడా వారి వారి కుటుంబాలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ బోనాలు సమర్పించడం జరుగుతూ ఉంది. ఈరోజు మరి గతం కంటే గొప్పగా ఈరోజు బోనం ఎత్తుకొని మరి పెద్దమ్మ తల్లికి బోనం సమర్పించి ఆ యొక్క తల్లి దీవెనలు అందరూ దీవెనలు కూడా ప్రతి ఒక్కరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బోనాలు సమర్పించడం జరిగింది.
పట్టణంలోని ప్రజలు పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని మున్సిపల్ కమిషనర్ ప్రజలకు సూచించారు. వర్షాకాలం దృష్ట్యా సీజనల్ వ్యాధుల బారిన పడకుండా పట్టణ ప్రజలు పరిసర ప్రాంతాలను, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలని మున్సిపల్ కమిషనర్ ఆయాజ్ ప్రజలకు సూచించారు. ఇంటిలో కూలర్లు, పూల కుండీలు, వాడి పడేసిన కొబ్బరి చిప్పలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాల్సిన జాగ్రత్తలు పాటించాలన్నారు. ప్రతి మంగళవారం, శుక్రవారం డ్రైడేగా పాటించాలని తెలిపారు. నీరు నిల్వ ఉండే చోట దోమలు అవసరం ఏర్పరచుకొని దోమల సంతతిని పెంచుకుంటాయని, వీటి వలన డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని తెలిపారు. కావున పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యంగా జీవించాలని తెలిపారు. చెత్తను మురికి కాలువలలో పడవేయకుండా మున్సిపల్ వాహనానికి అందించాలని కోరారు. అదేవిధంగా ఖాళీ స్థలాలలో చెట్లు పెరిగి చెత్తాచెదారం పేరుకుపోవడంతో నీరు నిల్వ ఉండటం జరుగుతుందని, నీరు నిల్వ ఉండటం వలన దోమలు, ఈగలు, క్రిమికీటకాలు ఆవాసం ఏర్పరచుకుంటాయని తెలిపారు. కావున ఖాళీ స్థలాలను శుభ్రంగా ఉంచుకోవాలని ఖాళీ స్థలాల యజమానులకు సూచించారు. లేని యెడల మున్సిపల్ యాక్ట్ ప్రకారం తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ప్రస్తుతం మనకు వర్షాకాల సీజన్ ప్రారంభమైన దృష్ట్యా పట్టణంలో ముఖ్యంగా మనం మే నెల నుండే ఏదైతే మేజర్ స్టామ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయో వాటిలోని మట్టిని తొలగించడం జరిగింది. దాదాపు ఎక్కడైతే వర్షం పడగానే లోతట్టు ఏరియాలు ఉన్నాయో, ఎక్కడైతే వాటర్ స్టాగ్నెట్ అవుతుందో అటువంటి ప్రాంతాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి డీసిల్టేషన్ ఆఫ్ డ్రైన్ కార్యక్రమం మున్సిపల్ ద్వారా చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఎందుకంటే మనం చూస్తున్నాం, వర్షాకాలం ప్రారంభం కాగానే కొన్ని రకాల అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. సో ఎక్కడైతే వాటర్ స్టాగ్నెట్ ఉంటాయో అక్కడే ఈ దోమలు వృద్ధి చెంది ముఖ్యంగా మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ, డెంగ్యూ కారక దోమలు ఆ నీటిలో వృద్ధి చెంది మనకు అనేక రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పట్టణ ప్రజలు, ముఖ్యంగా మహిళలతో నా యొక్క విన్నపం ఏమంటే, మనం ఇన్ని రోజులు సమ్మర్లో ఏవైతే కూలర్స్ వాడినామో దయచేసి ఆ కూలర్స్ చూడండి. ఆ కూలర్స్లో మనం ఇంతకుముందు వర్షాకాలంలో వాటర్ వేసి అలాగుంటే దాంట్లో దోమలు వృద్ధి చెందే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కూలర్స్లో ఉన్న నీటిని పూర్తి స్థాయిలో తొలగించాలి. దాంతోపాటు కొబ్బరి బొండాలు ఏవైతే కొబ్బరి బొండాలు తాగి ఉంటామో ఆ కొబ్బరి బొండాలు కూడా మన యొక్క ఇంటి పరిసరాలు ఉంటావు. ఆ కొబ్బరి బొండాల్లో కూడా నీరు ఆగి ఈ దోమలు వృద్ధి చెందే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఈ హోటల్స్, ఈటరీస్ కానివ్వండి, మటన్ చికెన్ షాప్స్ వాళ్ళు దయచేసి హైజీనిక్ కండిషన్స్ వారి యొక్క పరిసరాల్లో పెట్టుకోవాలా. హోటల్స్లో కానీ, టిఫిన్ సెంటర్స్ కానీ, మరి ముఖ్యంగా ఈ చికెన్ మటన్ షాపులు ఎక్కడ కూడా ఎటువంటి అన్హైజీనిక్ కండిషన్స్ ఉంటే తప్పకుండా మున్సిపల్ ప్రకారం, మున్సిపల్ చట్టం ప్రకారం అవి ఇన్స్పెక్షన్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. వాటరు మనం హోటల్లో మంచి నీటిని వాళ్ళకి ఫ్రెష్, మన కస్టమర్కు ఫ్రెష్ నీటిలో ఉంచాలి, ఇవ్వాలి. అదేవిధంగా ఎక్కడ కూడా స్టోర్డ్ ఫుడ్ కానీ, మటన్ కానీ, చికెన్ కానీ ఉంటే మాత్రం తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటాం. దాంతో పాటుగా పట్టణ ప్రజలందరూ కూడా దయచేసి ఈ వర్షాకాల దృష్ట్యా దోమల యొక్క నివారణకు అందరూ కూడా సహకరించాలి. ప్రతి ఇంటిలో ఈ యొక్క ఫ్రైడే మరియు యొక్క మంగళవారం డ్రై డే అంటే ఇంట్లో ఉన్న అన్ని రకాల పరిసరాలు, ముఖ్యంగా మనం నల్లా పెట్టుకుంటాం. నల్ల యొక్క ట్యాప్స్ యొక్క మనం వాటిని నిల్వచడానికి కొన్ని ట్యాంక్స్, ఓపెన్ హెడ్ ట్యాంక్స్ పెట్టుకుంటాం. వాటిలో కూడా ఈ దోమలు వృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫ్రైడే మరియు ఉంటుంది. కాబట్టి ఎంతమంది అయితే ఓపెన్ ప్లాట్స్ యజమానులు ఉన్నారో దయచేసి మీ యొక్క ప్లాట్ని క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని అక్కడ వాటర్ స్టాగ్నేట్ కాకుండా చూసుకోండి, బుషెస్ కూడా రిమూవ్ చేసుకోండి. అదర్వైజ్ ఆ యొక్క ఓపెన్ ప్లాట్లో మున్సిపల్ ద్వారా మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. న్యూసెన్స్ యాక్ట్ కింద కేసు కూడా బుక్ చేయడం జరుగుతుంది. ఓపెన్ ప్లాట్స్ యొక్క యజమానులు దయచేసి వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కడ కూడా బుషెస్ కానీ మరి నీరు నిలవకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది. ఎందుకంటే పబ్లిక్కి న్యూసెన్స్ కలిగించే ఏ యొక్క చర్యనైనా మేము మున్సిపల్ తరపున చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ఆ యొక్క ఓపెన్ ప్లాట్స్లోని యొక్క మురికిని కానీ ఆ బుషెస్ తొలగించి దానికి పెనాల్టీ కూడా మీ నుండే, దానికి అయ్యే ఖర్చుని కూడా మీ నుండే తొలగిస్తామని తెలియజేసుకుంటున్నాం. జస్ట్ ఈ వన్ వీక్లో ప్రతి ఓపెన్ ప్లేట్ యజమానికి నోటీసులు కూడా మున్సిపల్ ద్వారా జారీ చేయడం జరుగుతుంది.
ఇల్లందకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో టేకుర్తి మోడల్ స్కూల్ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ అవగాహన దినోత్సవం జరపడం జరిగింది. ఈ సందర్భంగా వైద్యులు తులసీదాస్ మాట్లాడుతూ మత్తు పదార్థాల గురించి, వాటిలో కలిగే దుష్పరిమాణాలు, ప్రభావాల మరియు నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావాలు మరియు సామాజికంగా ఆర్థికంగా ఎదుర్కొంటున్న సమస్యల గురించి పాఠశాల స్థాయి నుంచి పిల్లలకు వివరించడం జరిగింది. ఇందులో ఇల్లందకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు doctor Tulasidas, doctor Kalyan, health educator Mohan Reddy గారు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, సైన్స్ టీచర్లు, సిబ్బంది పాల్గొనడం జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేదే లేదని housing board councillor Sripathi Naresh అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న మీద మరియు హుజూరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఇంకోసారి ప్రభాకర్ అన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే జమ్మికుంట పట్టణంలో హుజూరాబాద్ నియోజకవర్గంలో తిరగనివ్వం. కాంగ్రెస్ కార్యకర్తలు తలుచుకుంటే నిన్ను అడుగు పెట్టనీయమని హెచ్చరిస్తున్నాం. హుజూరాబాద్ నియోజకవర్గ అభివృద్ధిలో ఎమ్మెల్యే ముందుండి పనులు చేయాలి, కానీ ఇలా రాజకీయాలు చేయడం సరైనది కాదని పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న కౌశిక్ రెడ్డి గారు, మీ విధి విధానాన్ని మార్చుకోవాలి. మీరు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ప్రజలను ఇటు కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా మీరు వ్యాఖ్యలు చేస్తున్నారు. మీరు గెలిచిన కాంచెలి చేసిన పనులేం లేవు, ఇక్కడ శూన్యం. మీరు ఎవరన్నా గెలిచిన కాంచెలి ఎవరికైనా పది రూపాయల సాయం చేశావా? ఎవరినన్నా మరి నీ వల్ల అభివృద్ధి ఏమన్నా జరిగిందా అంటే ఏం లేదు. నువ్వు పై స్థాయి నుండి కింది స్థాయి వరకు అందరితోని ఛాలెంజ్లు లొల్లీలే తప్ప నువ్వు హుజురాబాద్.
వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో బొడ్రాయి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. వీణవంక మండలంలోని మల్లారెడ్డిపల్లి గ్రామంలో బొడ్రాయిని ప్రతిష్ఠింపజేసి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా మాజీ సర్పంచ్ ఎల్లారెడ్డి ఆధ్వర్యంలో ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటి నుండి పూజా ద్రవ్యాలు తీసుకుని వచ్చి బొడ్రాయి వద్ద మొక్కులు చెల్లించుకున్నారు. గ్రామంలోని ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలతో ఆరోగ్యవంతమైన జీవితం ఉండాలని కోరుకున్నారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
ఇల్లందకుంట మోడల్ స్కూల్లో మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు. మాదక ద్రవ్యాలకు యువత బానిస కావద్దు, జమ్మికుంట సీఐ రవి. పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి లక్ష్యం, మున్సిపల్ కమిషనర్ ఆయాజ్. సిరిసేడు గ్రామంలో ఘనంగా పెద్దమ్మ తల్లి బోనాల పండుగ. మామిడాలపల్లి గ్రామంలో రైతులకు పాడిపై అవగాహన సదస్సు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.